శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ 2025 సంవత్సరం సెప్టెంబరు 7వ తారీఖు నాడు గ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే, మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే 2001 జనవరి 9 ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం, ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము, ధన నష్టము, జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా 2003లో ఇరాక్పై యుద్ధం జరగడము, తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది. అదేవిధంగా 2007లో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు. 2010 డిసెంబర్ 21వ తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు. ప్రత్యేకంగా 2020లో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్-19 రావడం కూడా 2020 జనవరి 10వ తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం, వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటి మనం గమనించవచ్చు. ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరదలు కానీ, లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రతి ఒక్క రాసుల వారికి కూడా జాతకరీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను. తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు. ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము, అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి. ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు, సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు, సింహరాశిలో ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము, దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. మేషరాశి వారికి ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. భగవంతుని అనుగ్రహంతో భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో చక్కని శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి సత్సంతాన భాగ్యాన్ని పొందే అనుకూలత లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఆర్థిక బలం చేకూరుతుంది. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలలో శుభవార్తలు వినే అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారు దేవతారాధనకు సంబంధించి మాతృసేవను చేయడం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చంద్రుడు మాతృకారకుడు కాబట్టి మాతృకారకుడైన చంద్రుడు చంద్రగ్రహానికి ప్రీతికరమైన వస్తువులను దానం చేయడము ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహణ సమయం అయిపోయిన తర్వాత విడుపు కాల స్నానం ఆచరించి పేదవారికి వస్త్రదానము, బ్రాహ్మణునికి బియ్యము, పాలు, శ్వేత వస్త్రము, కొద్దిగా వెండి లేదా వెండితో తయారు చేయబడిన నాగపడిగను బ్రాహ్మణునికి దానమిచ్చి మనసులో ఉన్న సంకల్పాన్ని గనక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. గ్రహణ సమయానికి సంబంధించి ప్రత్యేకంగా మనకు రాత్రి 10:29 ప్రారంభమయ్యి 8వ తారీఖు నాడు అంటే 7వ తారీఖు రాత్రి 12 గంటలు దాటిన తర్వాత తెల్లవారితే 8వ తారీఖు ఆ రోజు 2:56 వరకు ఈ యొక్క గ్రహణ సమయం జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా గ్రహణ సమయం మొత్తం 5 గంటల 23 నిమిషాలు అయితే మనకు 3 గంటల 23 నిమిషాలు గ్రహణ సమయాన్నిగా చెప్పుకోవచ్చు. అంటే ప్రారంభకాలము, అంత్యకాలము, పట్టుకాలము, విడుపు కాలంలో మధ్యలో గ్రహణానికి సంబంధించి సంపూర్ణంగా పట్టే సమయం గంట 48 నిమిషాలు ఉంటుంది. ఈ సమయాన్ని మొత్తం ఇలా లెక్కగట్టి మనము గ్రహణ ప్రారంభ కాలానికి ముందు సూతక కాలం కూడా నిర్ణయించబడుతుంది 9 గంటల ముందు. ఈ సూతక కాలాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆచరించవలెను. ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహణ సమయానికి సంబంధించి మనకు భారతదేశంలో మరియు ఆఫ్రికా ఖండంలో, ఆసియా ఖండంలో, ఆస్ట్రేలియాలో, అదేవిధంగా యూరప్లో ఈ యొక్క చంద్రగ్రహణం దర్శనమిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా గ్రహణ సంబంధమైన నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి. తద్వారా భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో చక్కని శుభ ఫలితాలు పొందే అనుకూలత లభిస్తుంది.